హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి వీడియోలో హైదరాబాద్ స్పెషల్ కర్రీ అయిన పన్నీర్ మసాలా కర్రీని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే paneer పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీరు paneer పీసెస్ని చిన్నగా ఇష్టపడతారా లేదంటే పెద్ద పెద్ద పీసెస్ కావాలనేది మీ ఇష్టం. మేమైతే చిన్న పీసెస్ అయితేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి చిన్న పీసెస్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా చక్కగా పన్నీర్ని పీసెస్లా కట్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచేసి పక్కన పెట్టేసేయాలి. రోటీలోకైనా రైస్లోకైనా బిర్యానీలోకైనా ఎలా తిన్నా కూడా Paneer curry ఈ విధంగా ట్రై చేసి అద్భుతంగా అయితే ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఐదారు వరకు లవంగాయలు అయితే వేసుకొని, అలానే రెండు లేదా మూడు యాలకులు కూడా వేసుకొని, అలానే రెండు లేదా మూడు బిర్యానీ ఆకులు కూడా ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. అలానే ఒక అనాస పువ్వు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. అందులోనే రెండు మీడియం సైజులో ఉన్న టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకొని, అలానే రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు కూడా తీసుకొని కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడ మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉల్లిపాయలైనా టమాటాలైనా మరీ సన్నగా తరగాల్సిన పని లేదు. ఆ తర్వాత వీటిని అయితే ఫ్రై చేసేసి మనము మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మనం మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా టమాటో ఆనియన్ అనేది కాస్త మగ్గితే సరిపోతుందండి. ఆ తర్వాత చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ఏంటంటే కర్రీ ప్రాసెస్ అనమాట ఇది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనము ముందుగా ఆయిల్లో వేయించుకున్న టమాటో ఉల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలానే కరివేపాకు వేసుకొని ఒక పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఆ తర్వాత మనము మిక్సీ జార్లో ఉల్లిపాయ టమాటో మసాలా దినుసులు వేసుకొని గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది చుక్క కూడా యాడ్ చేయకూడదు, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇక్కడ ఈ పేస్ట్ అయితే వేసేసాం కదా, మసాలా పేస్ట్ అయితే వేసిన తర్వాత మనము మంటనైతే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుతూ ఫ్రై అవనివ్వాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా సాల్ట్ అయితే వేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని, అలానే కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. మనం చేసేది Paneer curry కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
అలానే పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి వేస్తున్నాను. నేను మసాలా పొడి ఎప్పుడైనా కూడా ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు కలిపి మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. వెజ్ కర్రీలోకైనా నాన్ వెజ్ కర్రీలోకైనా అదే వాడతాను. ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఇలా ప్రిపేర్ అవుతుంది గ్రేవీ అనేది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మాత్రమే ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటనైతే ఎక్కడ కూడా హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టి కుక్ చేసేయండి. ఆ తర్వాత గ్రేవీ అనేది కలర్ చేంజ్ అయ్యి పైకి ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనకి కర్రీకి ఎంత గ్రేవీ కావాలి అనేది మనం ఒకసారి చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి నేనైతే చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత చక్కగా బాయిల్ అవనివ్వాలి. చక్కగా ఉడుకుతున్న టైంలో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న paneer పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకొని ఇలా లైట్గా కలిపి ఆ తర్వాత మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేయండి. ఆ తర్వాత మీరు ఒక్కసారి మూత తీసి అబ్జర్వ్ చేసినట్లయితే కనుక ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి మంచి గ్రేవీగా అయితే ప్రిపేర్ అయిందండి. ఈ కర్రీ వచ్చేసి రోటీస్లో కానీ రైస్లో కానీ బిర్యానీలో కానీ ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. ఇక్కడ చూసారు కదా, చూడ్డానికి చాలా బాగుంది కర్రీ అయితే, తినడానికి కూడా అద్భుతంగా ఉంది. డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి, మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేసి మంచి కామెంట్ అయితే ఇవ్వండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.